మా అమ్మ వాళ్ళు ఇచ్చిన అనపకాయ అయితే ఇదే.
బాండాలో వదిన ఇత్తనాలు నాలుగు రకాలు వచ్చాయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నేనైతే మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఊరికైతే పోతున్నాను, జ్యోతి వాళ్ళ ఊరికి. చాలా రోజులు అయ్యి వాళ్ళని నేను చూడక, అందులో వచ్చి వాళ్ళ ఊరికి పోక కూడా చాలా రోజులే అనమాట. అందుకనే పోతున్నాను. ఇంకోటి, మొన్న మా అమ్మ వాళ్ళ ఊరు కాటి నుంచి కొద్దిగా అనపకాయ అయితే తీసుకొచ్చాను కదా, నాను కొద్దిగా తీసుకొని మా జ్యోతికి కొద్దిగా అనపకాయ ఇచ్చి వద్దామని పోతున్నాను. అందులో వచ్చేసి మా జ్యోతి పొద్దున ఫోన్ చేసి, వదిన ఊరికి వస్తావు కదా నువ్వు, వచ్చేటప్పుడు తోటలో వంకాయలు అయితే పడేవంటివి కదా, కొన్ని వంకాయలు కొన్ని పూలు తెంపుకురా అని చెప్పేదే. పూలు అంటే మా జ్యోతికి ప్రాణము. వాళ్ళ ఇంటికాడ చెట్లు అంటే వాళ్ళ ఇంటికాడ కూడా వేసుకునేది ఆ చెట్లు, పూలు కాసలేవు అనమాట. దానికని ఈడ కాసిన రోజు ఒక రోజు వీడియో కాల్ చేసి చూపించింది, ఎన్ని పూలు బాగలేవు వదిన, ఎన్నోటి కాసేవే, మా తోటలో అస్సలు ఇన్ని చెట్లు వేసుకున్నా కూడా పూలే కాసలేవు, తీసుకురా అనకసని చెప్పిన దానికి ఈ రోజు మా జ్యోతికి వంకాయలు పూలు అయితే తీసుకుని పోతా. అట్టే వచ్చేసి అనపకాయ కూడా తీసుకుపోతా, వాళ్ళ చేనులో వేసుకునేలేరు అనమాట, అందుకనే తీసుకుని పోతున్నాను. ఇప్పుడైతే వంకాయలు తెంపుతా ఫస్ట్.
ఇప్పుడు కూడా
యా పురుగు పడలేవు, నీట్గా ఉండే వంకాయలుగా. ఇది ఫస్ట్ది, ఇది మనం ఫస్ట్ ముందు కొట్టుకోక ముందు పడింది. ఎంత ఇందులో పడేది, గుండ్రంగా బాగుండేవి వంకాయలు, నేత వంకాయలు. చెట్లు ఎత్తుండే, అందులో వచ్చి నింపుండాయి కదా, బుడుక్కొని బుడుక్కొని అయితే తెంపుకోవాలా. ఈడ కింద ఉండాయిగా. కింద సీసేవు కాబట్టి కింద కూడా బాగా కాసేవే.
ఆ చెట్టు కొట్టద్దు.
ఈ చెట్టుకే
అవతల. ఇప్పుడు తెంపిన వంకాయ బాగున్నాయి.
బాగున్నాయి. ఇప్పుడు తెంపినట్టు ఈ చెట్టుకు లేవు.
ఇంక రెండు చూడి.
ఏడ ఏడగానే ఈడదు కదా, ఆకుల్లో ఉన్నాయి కనపడవు.
పర్లేదు ఆడ. ఆ కొమ్మకి ఆ కొమ్మకు ఉన్నది. బాగున్నాయి.
బాగా
నీ ఎత్తేవే వంకాయ చెట్లు
కదా, ఎంత ఎత్తు చూడుగా. ఈడుండాయి వంకాయలు. ఒక కవరని తీసుకురాలి నాన్న, ఏమేం తీసుకురాలేదు.
ఒళ్ళకేసుకో.
బాగా వంకాయలు. ఈ వంకాయ కూడా చాలా రుచిగా ఉంటది చేసుకుంటేగా.
మనమేం తినాలని తింటాము, కొన్ని ఎక్కువ తెంపుకొని పోతాను. నేనైతే ఇన్ని వంకాయలు అయితే తెంపుకున్నానే. మా తోటలోన నాలుగు రకాల వంకాయలు అయితే వేసుకునేమే. ఇవి తెంపుకునేది రెండు రకాల వంకాయలు. రెండు రకాలు అంటే ఆడున్నాయి అనుకునింటా మీరు, ఇక్కడ కనపడుస్తుండే కదా ఇవి.
అది కాదు,
ఇల్లేదాగా ఇది చూడు, ఇది చూడుగా, ఇంకా
ఇది వేరే ఉంది కదా,
ఒకటి ఉండదు. ఇదేలే, ఇదే.
అదే కదా, దానికంటే తెల్లగుండే ఒకటి.
ఇంకా ఇవి ఇదొక రకము, ఇదొక రకము. ఇంకోటి తెల్ల వంకాయలు ఉన్నాయి, అచ్చము తెల్ల వంకాయలు, దాని మీద అస్సలు గీతలుగానే ఉండవు, అంత తెల్లగా అయితే ఉన్నాయి. ఇంకోటి నల్ల వంకాయలు, ఇటు చూపిస్తుంది మీకు.
ఇది ఒకటే చెట్టు ఉండే దానికి మా విజయ్ తెంపనట్ల ఇత్తనాలకైతే ఇడిచేది దీన్ని.
ఇంకా ఇవే ఇత్తనాలే మనం ఎండబెట్టుకొని వేసుకుంటే మొత్తము మనం ఎన్ని ఇత్తనాలు వేసుకుంటే అన్ని ఇత్తనాలు చెట్లు మలిసి ఇవే రకం అయితే పడతాయి.
ఆ పైన కాసేది దానికన్నా
నల్ల వంకాయ ఇది చిన్నగా, ఎంత చిన్నగా
బాగా, చాలా చిన్న కదా
ఒక 2 రోజులు పోతే లావు అవుతుంది అది.
అది ఇత్తనాలకి. అది
ఇది ఇత్తనాలకు ఇది ఒకటే ఉండేది, మరి లేదు. ఇంకా రెండు ఉండే దీనికి, రెండు ఉంటే ఏం చేసింటే నన్ను బాగుండదు వంకాయని తెంపుతా ఒకటి, ఇంకొకటి ఉండదు. ఎప్పుడైతే వంకాయలు తెంపుకున్నాం కదా, ఇప్పుడు పూలు అయితే తెంపుకుందాము.
కనకాంబరం చెట్టు కూడా నీ ఎత్తే ఏంటి
నన్ను ఎక్కువ హైట్ లేను కదా, నువ్వు యాడ్ చేసిన కనకాంబరాలు నీ ఎత్తయ్యవే, వంకాయ తోట నీ ఎత్తయ్యవే అనకాస్ అంటావు. నువ్వు అన్నట్లు ఇవి నా హైట్ ఉండవి.
అవి ఎత్తున్న దానికే అంటాను నేను నిన్ను.
అదే నాన్నగా హైట్ తక్కువ ఉంది కదా దానికి అంటావు, అవి హైట్ ఎక్కువ ఉండే అంటావు, నా హైట్ తక్కువ ఉన్నాను కాబట్టి అంటావు. తెంపని తెంపు. జ్యోతమ్మ ఎక్కడ వానానిలే, ఇంటికాడే ఉంటాననే.
ఫోన్ చేసింటివే
పొద్దున ఫోన్ చేసిండే, చేసిన దానికే వాళ్ళ అడిగి జ్యోతమ్మ. మొన్న తెంపింటి తక్కువ పగలేవు ఈసారి, ఇంక ఇవన్నీ తెంపుకొని పోతాను జ్యోతమ్మకి.
వాళ్ళ ఇంటికాడ ఇంటి దగ్గర కదా చెట్లు
ఎండిపోయలేవు, పచ్చిగా ఉన్నాయి. కాకపోతే ఇంకా ఇప్పుడు కొద్దిగా మొన్న వాళ్ళు ఏం చేసారంటే కొమ్ములు మనం కదా కట్ చేసినట్టు కట్ చేసారే, దానికన్నా అవి సిగుసు వచ్చే కానీ పూలు కాసలేవు. తెంపింగా నాన్న తెంపాలంటే ఇన్నోటి ఆడ తెంపుతాను.
అయిపోయిన లేదా?
అయిపోయి వస్తానుండు,
అదం తొందర
పోదాంలే, దగ్గరే కదా, దూరం దూరం ఉండదే.
తెంపుకుంటే
తెంపుకుండి ఇంకా ఇవన్నీ అయితే తెంపుకున్నానే. మన తెంపినట్టు ఉండింటే ఇంకా ఎక్కువ అవుతుండే, జ్యోతం పెట్టుకోలేదు, అన్ని పూలు అవుతుండే. మన తెంపిన దానికి ఈసారి కొంచెం తక్కువ కాసేవి. కవర్లోకి వేసుకుంటాను, పోదామా?
మా అమ్మ వాళ్ళు ఇచ్చిన అనపకాయ అయితే ఇదే. కాకపోతే 2 రోజులు 3 రోజులు ఎండకి ఎండబెట్టి కొట్టి చెరిగాను అనమాట. అందుకని ఇవిగా ఇత్తనాలు అయితే వచ్చేవి మనకి. ఎండబెట్టి కొడితే మనము మిషన్ పట్టించే అవసరం అయితే లేదు. ఒక సేరన్న అయితే అయ్యేవే. సేరన్న అంటే అన్ని మా జ్యోతికే తీసుకుపోతాను. ఇంకా నన్ను చెప్తే కదా నాకు కూడా కొన్ని తీసుకున్నానని, యాలేదు ఇంకా అన్ని తీసుకుని పోతాను. ఇవన్నీ ఇంక నాన్నని తీసుకోవాలా, అమ్మకన్ని ఇయ్యాలా, దానికన్నా అన్ని తీసుకుపోతా. ఇంకోసారి మా అమ్మ వాళ్ళ ఊరు పోయినప్పుడు ఇప్పుడైతే మన జ్యోతి వాళ్ళ ఇంటికైతే వచ్చామే. జ్యోతమ్మ ఉండవా?
బాగున్నారా వదిన?
బాగున్నాం. బాగున్నారా మీరు?
బాగున్నా. కాలు కడుక్కున్నారా?
కడుక్కుంటాం రా.
ఏంటిది ఇవి?
అవే వంకాయలు ఆనపకాయ తెంపుకొచ్చామే. కడుక్కుందిరా.
కడుక్కుంటాలే.
కడుక్కున్నారా?
ఇట్లా పట్టుకో నా.
కడుక్కో.
తెలుసా? ఉండదు కొంతమంది చెప్తున్నారు.
ఉన్నాయి చిన్నగా అవి చూడు మరి. మన తోటలో ఎట్లుండయిగా? మన తోటలో ఎట్లుండయి, పెద్దగా ఉండయి కదా. ఈ చెట్లు ఇంత చిన్నగా ఉండేదానికే పూలు అని అడగసేవుగా. మన చెట్లు తెగ్గ కాస్తాయి. ఇంత తక్కువ ఉండేదానికే జ్యోతమ్మ ఇంటికాడ తెంపుకురమ్మనింది.
ఈ వంకాయ చెట్లు?
వంకాయ చెట్లు మా ఆడవేం కాదులే. ఈడ అప్పుడు అంటే మా పొద్దు ఈడ ఇత్తనాలు వేసిందంటే అవి మలిసిన దానికి ఇంకా ఆరు రెండు ఇటు రెండు అయితే వేసుకునేది. మా జ్యోతి చూడండి మల్లెపూల చెట్టుగానే వేసుకునేదే. ఈ మల్లెపూల చెట్టు మా ఇంటికాడది, కొమ్ము తెచ్చుకొని ఈడైతే వేసుకునేదే. ఇది రెండే రెండు, ఒకటి పువ్వు పగలేదు, మూడు మగ్గలు అయితే ఉన్నాయి. చాలా తక్కువ అయ్యే వచ్చేవే. ఎండాకాలం అయితే ఎక్కువ కాస్తాయి ఈ పూలు కాసేది ఎండాకాలమే అనమాట. మల్లెపూలు ఎంత ఎత్తు అయితే మా ఇంటికాడ ఇంత ఎత్తుగాని లేదు, వేసుకునేం కానీ గింతే గింత ఉండదు. అది పెరిగే కొద్దీ కట్ చేసుకుంటాం.
వంకాయ చెట్టు.
వంకాయలు కాసలేవు.
ఈ పెద్ద చెట్టు కదా?
ఈడుందా?
పొడుగు వంకాయలు కదా ఇవి? అవు, మీరు కనిపిస్తుంది.
ఈ ఇత్తనాలు వేసుకున్నా చేద్దామా?
ఇంత
అది అక్కడ విత్తనాలు తెచ్చింది, దాంట్లో వచ్చేది అది.
ఇవి బాగుంటాయి ఇవి.
చాలా జంప్ ఉంటాయి ఇవి.
మొన్న పడిందంటే మా అయితే తెచ్చేది.
ఎండ పడింది.
గుంటూరు కల్లా ఎక్కువ వేస్తారు వాటిని.
అవు, గుంటూరు కాయలు తెగ ఉంటాయి ఇవి. ఎక్కువ అవే దొరికేది. ఇట్లా మన కళ్ళు ఉండే వంకాయలుగా ఇట్లాంటివి బుడుకుందామంటే దొరకవు. ఇవి మన కళ్ళు అయితేనే దొరికేది. పజ్యోతమ్మగా వంకాయలు, వంకాయలు అనపకాయ.
మా మ్యాయ వేసలే కుటుంబంలో వదిన బాగానే తెచ్చా గుగ్గులు కన్నా వేస్తాను శివరాత్రి అప్పుడు.
జయం దానికనే తీసుకొచ్చింది. మరి మా అమ్మోళ్ళు దండిగా వేసారు పచ్చి చేనులోన. మనం ఏడేసుకుంటాము మన చేనులో కానీ ఈడు కానీ నువ్వు కానీ తక్కువే కదా వేసుకునేది.
యా వేసలేము ఈసారి.
మరి దానికే తీసుకొని వచ్చి వేసుకుంటామని
వేస్తాను శివరాత్రికి గుగ్గులకి వేస్తాను.
అన్ని తీసుకొని వచ్చాను. ఇంక నన్ను యాది ఆడైతే నన్ను యాప్ పెట్టుకోలేదు. ఈసారి ఊరు పోయినప్పుడు నేను తెచ్చుకుంటాను. దానికన్నా అన్ని తీసుకొచ్చి
దిండు వాళ్ళేనా పూలు?
మొన్న తెంపింది కదా, దానికి విన్ని బాగలేవే, లేకుంటే దండిగా పెట్టుకోలేము, అన్ని పూలు వాస్తుండే. ఇవి నేను కుట్టుకునేకి వస్తా కదా,
వస్తుంది. బాండాల వదిన విత్తనాలు నాలుగు రకాలు వచ్చేవి.
నాలుగు రకాలు ఉన్నాయి కదా, బాగున్నాయి ఇవి. ఇవి చూసాక చిన్నగా ఉండేవి, మనం ఉడుకు పెట్టుకుంటే లావు బాగుంటాయి ఇవి. తిరువాతికి వేసుకోవాలో సూపర్ ఉంటుంది చూడు జ్యోతమ్మ ఇవి అనపకాయ.
చేస్తాను నాడు.
చెయ్యి అన్ని వేసుకోవద్దు, ఓ రెండు మాటలకైతే ఇవి కొన్ని కొన్ని వేసుకో. నల్లవి, ఎర్రవి, తెల్లగా నాలుగు రకాలు ఉన్నాయి ఇవి. గింతుండగా జ్యోతమ్మ తొలి చెట్టు
వదిన బాగా అయింది ఇప్పుడు. ఇవాళ మంగళవారం అయిందని.
పూజ చేసేవి కదా. మా ఇంటికాడ వేసుకుందా అంటే తోటలోని ఏం ఖాళీగా లేకున్నట్లు ప్రతి ఒక్క చూసిన చెట్టాలు తెచ్చుకునేది వేసుకునేది. అన్ని వేసుకున్నాను. ఇంక తొలి చెట్టు ఒకటి లేదు.
ఈ మల్లెపూల చెట్టు మా ఇంటికాడది అది.
మన ఇంటికాడది మరి ఇది, మన ఇంటికాడది. ఎంత ఎత్తేది మన ఇంటికాడ ఇంత ఎత్తాడేదే.
అంటే కట్ చేయాలి వదిన, దండి కోసం మగ్గులు.
ఈసారి కట్ చేయమ్మా, వస్తాయి మగ్గులు.
కత్తిరి తీసుకొని అంత కట్ చేస్తే ఇంక దండిగా సిగిసి వచ్చి ఎండాకాలం బాగా.
ఆడ ఇంటికాడ బాగా ఇంత ఎత్తదే, కట్ చేసాం కదా, అంత సిగుసు గుబుర్లు గుబుర్లు ఎంత బాగా వచ్చేదే. ఒక్కటంటే ఒక్క మగ్గు కూడా లేదు దానికి. మరి ఈసారి ఎండాకాలం ఎట్టగా వస్తుందో మరి చూడాల. నీళ్ళేం దండుకుంటేలే ఆ చెట్టు కానీ బాగా వచ్చి వేస్తాము.
బోధిని పోదనా?
తినకాసే వచ్చింది మరి. ఆడ పని ఆడే ఉండదు. సంగం రోజులే కదా జ్యోతి వాళ్ళ ఇంటికి రాక. జ్యోతి వాళ్ళని సుగుడికి కూడా దగ్గర దగ్గర 2 నెలలు అయితే అవుతది. మీరు కూడా అడుగుతున్నారు కదా జ్యోతిని చూపియండి, జ్యోతిని చూపియండి, అసలు సంగం రోజుల వీడియోలో కానీ జ్యోతమ్మ కనవే కనపడదు అని అడుగుతున్నారు కదా. ఈ రోజు అయితే జ్యోతిని కూడా వీడియోలో చూపించానే, వాళ్ళ ఇంటికి కూడా వచ్చామే, వాళ్ళకి కూడా చూసామే. అనుకుంటుండే అప్పుడప్పుడు పని లేనప్పుడు అప్పుడైనా పోయేస్తాము అని అనుకుంటుండే. కానీ ఏదన్నా ఒక పని, పని లేదన్నీ లేదు పల్లెటూరు వాళ్ళకైతే ఏదన్నా ఒక పని అయితే ఖచ్చితంగా ఉంటది. ఇంక ఈ పనిలో పడి ఇంకా రావడమే, ఇంకా పని చేసుకుంటుంటిమి. దానికి ఈ రోజు జ్యోతమ్మని చూసి అయితే పోతాము.